Dear students, ఈరోజు మనం తెలంగాణ ఉద్యమంలో భాగంగా అధ్యయనం చేస్తున్న అంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆయా సందర్భాల్లో వివిధ ఉద్యోగ సంఘాలు, వైద్య సంఘాల వాళ్ళు వివిధ పేర్లతో సభలు నిర్వహించారు. దానికి ఏ పేరు పెట్టారనేది ఇప్పుడు ఒకసారి మనం అధ్యయనం చేద్దాం. ఓకేనమ్మా? చూడండి, జతపరచండి అన్నాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను, ఎక్కువగా జతపరచటాల మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. అవి కొద్ది చికాకు పుడతాయి కానీ అవే మీకు ఎక్కువ మార్కులు తీసుకొచ్చి పెడతాయి. అర్థమైనా? ఇవాళ కష్టం రేపటి రోజున మంచి భవిష్యత్తు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ ప్రశ్న ఇచ్చే రోజులు ఎప్పుడూ పోయినాయి, మొత్తం జతపరచటాలు ఎక్కువ ఇస్తారు కాబట్టి కొద్ది విసుగు పుట్టినా వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే రేపు అసలు ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంత ఈజీ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. చూడండి అమ్మ, జతపరచండి. ఉద్యోగ గర్జన, పొలికేక, మహాగర్జన, వైద్య గర్జన అని అడిగిండు. ఇలాంటి రెండు ప్రశ్నలు పడితే చాలు అసలు ఆ క్వశ్చన్ పేపర్ మీద ఉన్న ఆ అవగాహన పోద్ది, ఇసుకు పుడుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఓకేనమ్మా? ఉద్యోగ గర్జన అనేటటువంటిది ఇప్పుడు ఎక్కడ జరిగింది అన్నాడు అంటే సిద్దిపేటలో ఉద్యోగ గర్జన జరిగింది. నెక్స్ట్ పొలికేక అంటే వరంగలులో జరిగింది. నెక్స్ట్ మహాగర్జన అనేటటువంటిది ఎక్కడ జరిగిందంటే hyderabad లో జరిగింది. వైద్య గర్జన ఎక్కడ జరిగింది, ఇంకెక్కడుంది అంటే వికారాబాదులో జరిగింది. ఇవన్నీ ఉద్యోగ సంఘాల వాళ్ళు పెట్టుకున్నటువంటి కార్యక్రమాలు, ఆయా పేర్లతో పెట్టుకున్నారు, ఆయా ఊర్లలో పెట్టుకున్నారు. ఓకే కదా. నెక్స్ట్ జతపరచుము అన్నాడు. రచయిత ప్లస్ జిల్లా. ఇది పాత జిల్లాల ప్రకారం అనుకోండి. ఇప్పుడు ఏమైనా జిల్లాలు అటు ఇటు మారితే మనకు అవసరం లేదు. కానీ తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు పది జిల్లాలు ఉన్నాయి కాబట్టి రచయితలు ఏ జిల్లాకు చెందిన వారని క్వశ్చన్ అడుగుతున్నాడు. చూడండి, గోరేటి వెంకన్న, గూడ అంజన్న, అందెశ్రీ, నందిని సిద్ధారెడ్డి వీళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు, కవులు. వీళ్ళ పాటల ద్వారా, వీళ్ళ మాటల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు, ఉద్యమ బాటలోకి నడిచేటట్టు చేశారు. చూడండి, గోరేటి వెంకన్న ఈయన పల్లె కన్నీరు ఎడుతుందని చెప్పి అద్భుతమైన పాట రాశాడు. ఈయన ఏ జిల్లా వాడు అంటే ప్రత్యేకంగా మనం మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి అని చెప్తాం. ఓకేనమ్మా, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. గూడ అంజన్న అంటే ఈయన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఓకేనా, గూడ అంజన్న ఆదిలాబాద్ జిల్లా. అందెశ్రీ కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా అంటూ అద్భుతమైనటువంటి పాట రాశాడు. ఎన్ని ప్రజాకవి అని పిలుస్తారు.
ప్రత్యేకమైన విషయం ఏంటంటే మన తెలుగు చరిత్రలో గొప్ప విషయం ఏంటంటే ఒక రచయిత రాసిన పాటని పాఠ్యపుస్తకాల్లో పెట్టడం అనేది సి నారాయణ రెడ్డి గారికి దక్కింది ఆ గొప్పతనం. తర్వాత ఈయనకి దక్కింది. అందెశ్రీ మాయమైపోతున్నాడమ్మా మనిషి అని చెప్పి ఒక పాట రాస్తే దాన్ని పాఠ్యపుస్తకాలలో డిగ్రీ పాఠ్యపుస్తకాల్లో పెట్టడం జరిగింది. అందెశ్రీ ఏ జిల్లాకు చెందిన వ్యక్తి అయ్యా అంటే వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి. నందిని సిద్ధారెడ్డి మెదకు జిల్లాకు చెందిన వ్యక్తి. ఓకేనమ్మా. నాగేటి సాలుల్లో నా తెలంగాణ తెలంగాణ అని చెప్పి ఓ పాట రాశాడు. అదేవిధంగా మౌనంగా ఉన్నామని ఊరుకుంటున్నారేమో, మౌ మూలనున్న తుపాకీ కూడా మౌనంగానే ఉంటుందని చెప్పి ఆ కొటేషన్ ఇచ్చిన వ్యక్తి నందిని సిద్ధారెడ్డి. ఓకేనా. నెక్స్ట్ జతపరచండి అన్నాడు. వ్యక్తి ఎవరు, పార్టీ. ఓకేనా? కాదు. విషయం ఏంటంటే ఇటు పార్టీ రాసి, ఓకేనా, ఇటు వ్యక్తిని చూసినట్టయితే చూడండి, ఏ పార్టీని ఎవరు స్థాపించారు? Telangana Praja party, Jai Telangana party, Telangana forum, real T R S. ఈ పార్టీలను ఎవరు స్థాపించారంటే అసలు ఇక్కడ ఎవరు ఇచ్చారు? ఆలె నరేంద్ర ఇచ్చాడు, జానారెడ్డి ఇచ్చిండు, గాదె ఇన్నయ్య ఇచ్చిండు, ఇంద్రారెడ్డి ఇచ్చారు. తెలంగాణ ప్రజా పార్టీని స్థాపించింది ఎవరు అన్నాడు అంటే గాదె ఇన్నయ్య ప్రజా తెలంగాణ ప్రజా పార్టీని స్థాపించాడు గాదె ఇన్నయ్య. ఓకేనమ్మా. నెక్స్ట్ జై తెలంగాణ పార్టీని ఎవరు స్థాపించారయ్యా అంటే ఇంద్రారెడ్డి స్థాపించాడు. జై తెలంగాణ పార్టీ ఇంద్రారెడ్డి స్థాపించాడు. తెలంగాణ ఫోరాన్ని జానారెడ్డి స్థాపించాడు. రియల్ టీఆర్ఎస్ పార్టీని ఆలె నరేంద్ర స్థాపించాడు. అలా అయితే ఎట్లా మనం కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా. చూడండి, తెలంగాణ ప్రజా పార్టీని గాదె ఇన్నయ్య స్థాపించి నన్ను. గాదె ఇన్నయ్య ఎవరు ఏంటంటే ఈయన chandrababu naidu పరిపాలనా కాలంలో దగాపడ్డ తెలంగాణ దగాపడ్డ తెలంగాణ అనే పేరుతో పుస్తకం రాసిండు. ఓకేనా. తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారిగా ప్రజల్లో ఆలోచన తీసుకొచ్చిన వ్యక్తి గాదె ఇన్నయ్య. తెలంగాణకు ఆంధ్ర ప్రభుత్వాలు చేస్తున్న అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పి తెలంగాణ ప్రజా పార్టీని స్టార్ట్ చేసిండు గాదె ఇన్నయ్య. ఈయన రాసిన పుస్తకం పేరు మీదనే పంతొమ్మిది వందల తొంభై ఏడులో దగాపడ్డ తెలంగాణ అనే పేరుతో సూర్యాపేట మన భువనగిరిలో, అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో భాగమైన భువనగిరిలో ఒక సభను కూడా నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ చూడండి, జై తెలంగాణ పార్టీ. జై తెలంగాణ పార్టీని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంద్రారెడ్డి స్థాపించిండు. ఎవరు ఇంద్రారెడ్డి అంటే సబితా పేరు మీకు తెలుసు. ఎక్కడ? రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ ప్రాంతానికి చెందిన సబిత.
ఆమె భర్త ఇంద్రారెడ్డి, ఈయన telugu desam పార్టీలో ఉండేవాడు. ఎప్పుడు ఎన్టీ రామారావు గారు telugu desam పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో కీలక నేత ఇంద్రారెడ్డి. ఎన్టీ రామారావు గారు చేపట్టే ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిండు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో telugu desam పార్టీని chandrababu naidu గారు తీసేసుకున్నాక ఎన్టీ రామారావు, లక్ష్మీ పార్వతి ఒంటరి వాళ్ళైనప్పుడు వాళ్ళకు అండగా ఉన్న వ్యక్తి ఇంద్రారెడ్డి. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు మరణించటం, లక్ష్మీ పార్వతి గారు అన్ ఎన్టీఆర్ telugu desam అని ఒక పార్టీ పెడితే ఆ పార్టీలోనే ఉన్నాడు ఇంద్రారెడ్డి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో లక్ష్మీ పార్వతి గారు స్థాపించిన ఎన్టీఆర్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్ ఈయన ఏం చేసిండంటే అప్పటికే లక్ష్మీ పార్వతి గారు పెట్టిన ఎన్టీఆర్ తెలుగుదేశంలో ఉండి బయటకు వచ్చిండు తొంభై ఏడులో వచ్చి ఈయనే సపరేట్గా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను ఎదిరించాలని చెప్పి జై తెలంగాణ పార్టీని పెట్టిండు. ఈయనకి సహకారం చేసిన వ్యక్తి జయశంకర్ సారు, కొండా మాధవరెడ్డి అని హైకోర్టు న్యాయవాది సపోర్ట్ ఇచ్చారు. మొత్తానికి kcr టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికంటే ముందు అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు వచ్చిన పార్టీ ఏదంటే జై Telangana party. Kothapalli Jayashankar sir T R S party కంటే ముందు ఈ పార్టీకే సిద్ధాంతకర్తగా పనిచేశాడు. కాకపోతే ఇంద్రారెడ్డి గారు పెట్టిన party nineteen ninety seven to nineteen ninety nine వరకే టూ ఇయర్సే ఉంది. తర్వాత ఏమైందంటే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం వల్ల ఈ పార్టీ తర్వాత కనపడకుండా పోయింది. నెక్స్ట్ చూడండి తెలంగాణ ఫోరం. తెలంగాణ ఫోరాన్ని నైన్టీన్ నైంటీ వన్లో జానారెడ్డి గారు పెట్టారు. అసలు జానారెడ్డి గారు ఏ పార్టీ ఏందని చూస్తే ఏంది నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్, ఈయన telugu desam పార్టీలో ఎమ్మెల్యే అయ్యిండు ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఆ తర్వాత రోడ్డు భవనాల శాఖ మంత్రి అయ్యాడు telugu desam పార్టీలోనే, అంటే ఎన్టీ రామారావు గారి కాలంలో. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల సమయంలో telugu desam పార్టీ నుంచి సస్పెండ్ అయిండు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్లో కూడా ఇష్టం లేకపోవటం వల్ల పంతొమ్మిది వందల తొంభైలో ఏం చేసిండంటే తెలుగునాడు అని పార్టీ పెట్టిండు, తెలుగునాడు. కాకపోతే ఆ పార్టీ సక్సెస్ కాకపోయేసరికల్లా ఆ తెలుగునాడు పార్టీని నైన్టీన్ నైంటీ వన్లో తెలంగాణ ఫోరం అని పేరు మార్చి పోరాటాలు చేయటం ప్రారంభించిండు. తర్వాత ఏమైంది, పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలంగాణ ఫోరం పేరుతో కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా జాయిన్ అయ్యి ఇక తెలంగాణ ఉద్యమాన్ని పక్కన పెట్టాడు జానారెడ్డి గారు. తర్వాత చూడండి రియల్ టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీని ఆలె నరేంద్ర పెట్టారు. అసలు ఆలె నరేంద్ర టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కదా, రియల్ టీఆర్ఎస్ ఎందుకు పెట్టిందంటే ఆలె నరేంద్ర ఫస్ట్ నుంచి బీజేపీ నాయకుడు.
ఫస్ట్ నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆయన బీజేపీ నాయకుడు. తర్వాత ఏమైందంటే రెండు వేల సంవత్సరంలో బీజేపీ మీద కోపంతో బయటకు వచ్చేసిండు. రెండు వేల సంవత్సరంలో సడన్గా ఆయనకి బీజేపీ మీద ఎందుకు కోపం వచ్చిందంటే చిన్న రాష్ట్రాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన బీజేపీ telangana రాష్ట్రం ఇయ్యలేదన్న కోపంతో బయటకు వచ్చేసిండు. ఎందుకంటే భారతదేశంలో రెండు వేల సంవత్సరంలో బీజేపీ ఏం చేసిందంటే జార్ఖండ్ రాష్ట్రాన్ని, ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని, ఉత్తరాంచల్ రాష్ట్రాలు ఇచ్చినప్పుడు telangana కూడా ఇవ్వబోతున్నప్పుడు అప్పుడు బీజేపీకి మద్దతు ఇస్తున్న chandrababu naidu గారు telangana రానికుండా అడ్డుపడ్డారు. ఆ సమయంలో ఆల నరేంద్ర కోపం వచ్చింది. ఎందుకు? బీజేపీ వాళ్ళు చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు అనుకూలం అని చెప్పి telangana విషయంలో అన్యాయం చేశారని బయటకు వచ్చి ఏం చేసిందంటే టీఎస్ఎస్ పార్టీని పెట్టిండు, telangana సాధన సమితి. కానీ ఈ పార్టీని మళ్ళీ ఏం చేసిండు, రెండు వేల రెండో సంవత్సరంలో ఆగస్టు పదకొండో తారీఖు నాడు టీఆర్ఎస్ పార్టీలో కలిపిండు. టీఆర్ఎస్ పార్టీలో కలిపి kcrకి దగ్గరైండు. అట్లనే రెండు వేల ఎనిమిది వరకు ఇద్దరు కలిసి ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ తరఫున. ఆలయ నరేంద్ర కేంద్రంలో మినిస్టర్ పోస్ట్ కూడా వచ్చింది, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పోస్టులో కూడా ఉన్నాడు టీఆర్ఎస్ పార్టీ తరఫున. కానీ తర్వాత ఏమైందంటే kcrతో గొడవ పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి రియల్ టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టిండు. ఇంత పెద్ద స్టోరీ ఉంది ఈ బిట్లకి. ఓకేనమ్మా, జానారెడ్డి, ఇంద్రారెడ్డి అనగానే ఈ పార్టీలన్నీ గుర్తుకు రావాలి. నెక్స్ట్ పుణ్యక్షేత్రాలు. మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ పుణ్యక్షేత్రం ఎక్కడుంది, ఏ దేవుడు కొలువై ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా ఒక రెండు మార్కులు సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. సో కావాలనుకుంటే మీరు ప్రీవియస్ పేపర్లు వెతకండి. ఓకేనమ్మా. పుణ్యక్షేత్రం ప్రదేశం, చెరువుగట్టు ఎక్కడున్నది, ముత్యంపేట ఎక్కడ, ఏ దేవాలయము, నాగసానిపల్లి, కేస్లాపూర్ అన్నాడు. అంటే చూడండి, చెరువుగట్టు అనగానే మనకి గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే రామలింగేశ్వర స్వామి జాతర గుర్తుకొస్తుంది, రామలింగేశ్వర జాతర. ఓకే, ముత్యంపేట అనగానే మనకు గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే ముత్యంపేట. ఓకేనమ్మా, కొండగట్టు జాతర అనేటటువంటి గుర్తుకొస్తుంది, కొండగట్టు అంజన్న జాతర ముత్యంపల్లిలో గుర్తుకొస్తుంది. నెక్స్ట్ చూడండి, నాగసానిపల్లి అంటే నాగసానిపల్లి అనగానే ఏడుపాయల జాతర గుర్తుకొస్తుంది, ఏడుపాయల దుర్గమ్మ జాతర నాగసానిపల్లి. నెక్స్ట్ కేస్లాపూర్ అంటే నాగోబా జాతర గుర్తుకొస్తుంది. ఓకేనమ్మా. ఇక చూడండి ఎగ్జామ్ పాయింట్ ఇప్పుడు ఇప్పుడు మీకు డైరెక్ట్ బిట్లో వచ్చినాయి కదా, ఇప్పుడు మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చెరువుగట్టు ఆలయం, దీన్నే గొల్లగట్టు అనే పేరుతో కూడా పిలుస్తారు, గొల్లగట్టు. దీన్నే ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, ఏముందంటే పెద్దగట్టు జాతర అంటారు, పెద్దగట్టు జాతర. ఇక్కడ శివుణ్ణి కొలుస్తారు. ఇక ఇక్కడ అర్థమవుతుంది కదా, రామలింగేశ్వర స్వామి శివాలయం, శివుణ్ణి కొలుస్తారు, శివాలయం ఉంది కాబట్టి. ఇక్కడ దేవుణ్ణి ఓలింగా ఓలింగా అంటూ సంబోధిస్తారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కుక్కల బండి పైన ప్రసాదాన్ని పోసి ఆ కుక్క ఆ బండిని లాక్కుంటూ పోతుంటే నాలుకతో గతుకుతారనమాట. అట్లా విశ్వాసాన్ని ప్రదర్శించే దేవాలయంగా దీన్ని చెప్తారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జాతర జరుగుద్ది. మేడారం మేడారం జాతర జరిగేటప్పుడు ఇక్కడ జరగదు, ఇక్కడ జరిగేటప్పుడు మేడారం జాతర జరగదు. ఓకేనమ్మా. గొల్లగట్టు జాతర అంటారు దీన్నే, పెద్దగట్టు జాతర అంటారు. ఇది ఎక్కడుందయ్యా అంటే సూర్యాపేట దగ్గర దురాజ్పల్లి అనేటటువంటి ఊర్లో ఉంది. నెక్స్ట్ ముత్యంపేట, ముత్యంపేట కొండగట్టు జాతర. దీన్నే ఆంజనేయ స్వామి, ఇది తెలంగాణలో చాలా ఫేమస్. కొన్ని వేల మంది స్వామి మాల వేసుకుంటారు. ఇది తెలంగాణలో మణిమకుటంగా చెప్పబడేటువంటి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయంగా చెప్తారు. నెక్స్ట్ నాగసానిపల్లి అంటే ఏడుపాయల జాతర, మెదక్ జిల్లా ఏడుపాయల జాతర అంటారు కదా. ఓకే, ఇది ప్రత్యేకంగా చెప్తారు. కేస్లాపూర్ అంటే ఆదిలాబాద్ జిల్లా నాగోబా జాతర అంటారు. ఇక్కడ వేద నారాయణ స్వామి చెప్పి ఆ సర్పానికి పూజ చేస్తుంటారు. ఇక్కడ ఇది కూడా ఇక్కడ ఏంటంటే గోండు జాతి వాళ్ళు, గోండు జాతి వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఈ నాగోబా జాతర చేస్తారు. ఇదో పెద్ద పర్వదినం, కొన్ని రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేస్తుంటారు. గోదావరి నది నుంచి పవిత్ర జలాలను తీసుకొచ్చి ప్రత్యేకంగా స్వామిని ప్రత్యేకంగా అభిషేకం చేసి పూజలు చేస్తుంటారు. నాగోబా జాతర అంటే ఆ గోండు జాతి వాళ్ళు చేసుకునే ఆదిమ జాతరగా చెప్పబడేటటువంటిది. నెక్స్ట్ చూడండి, ఇంకోటి ఏంటంటే జతపరచండి అన్నాడు, అంటే సంస్థ సంబంధించిన వ్యక్తి అన్నాడు. తెలంగాణ ప్రజా సమితి, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం, తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ యునైటెడ్ ఫోరం అన్నాడు. తెలంగాణ ప్రజా సమితి, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం, తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ యునైటెడ్ ఫోరం అన్నాడు. అంటే చూడండి, ప్రత్యేకంగా తెలంగాణ ప్రజా సమితి అంటే భూపతి కృష్ణమూర్తి ఆన్సర్ ఇక్కడున్న వాటిల్లో. నెక్స్ట్ తెలంగాణ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అంటే ఏదంటే Kathi Venkataswamy, Telangana lecturers forum. Next Telangana విద్యావంతుల వేదిక అంటే Kodandaram sir. Next Telangana united front అంటే ఏదంటే కేశవరావు జాదవ్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా, ఇక చూడండి, ఓకేనా. తెలంగాణ ప్రజా సమితి అంటే భూపతి కృష్ణమూర్తి, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అంటే కత్తి వెంకటస్వామి, తెలంగాణ విద్యావంతుల వేదిక అంటే ఏది కోదండరాం సారు, యునైటెడ్ ఫ్రంట్ అంటేనేమో కేశవరావు జాదవ్. ఇప్పుడు చూడండి, తెలంగాణ ప్రజా సమితి నిజం చెప్పాలంటే టీపీఎస్ అనగానే మీకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే జానారెడ్డి, చెన్నారెడ్డి గుర్తుకు రావాలా, లేకపోతేనేమో అనంతుల మదన్ మోహన్ గుర్తుకు రావాలి. భూపతి కృష్ణమూర్తి ఎందుకు గుర్తుకు వస్తాడంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమంలోకి వచ్చిన మర్రి చెన్నారెడ్డి టీపీఎస్కి అతి తక్కువ టైంలో అధ్యక్షుడయ్యి ఈ టీపీఎస్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎన్నికల వరకు నడిపించాడు.
ఎన్నికల సమయంలో టీపీఎస్ని ఏం చేసిండు? పార్టీ చేసిండు. చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో పద్నాలుగు లోక్సభ స్థానాలకి పది స్థానాలలో ఘన విజయం సాధించింది టీపీఎస్. అంటే చెన్నారెడ్డి చేసిన పబ్లిసిటీ వల్ల టీపీఎస్ అనే సంస్థ పార్టీ అయ్యి పద్నాలుగు స్థానాలకు పది స్థానాలు ఘన విజయం సాధించింది. ఆ తర్వాత చెన్నారెడ్డి ఏం చేసిందంటే ఆ టీపీఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపిండు. కలిపేసరికల్లా టీపీఎస్ ఇక కనపడకుండా పోయింది. అలా కనపడకుండా పోయిన టీపీఎస్ని అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో కనపడకుండా పోయిన టీపీఎస్ పార్టీని తిరిగి మళ్ళీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో తీసుకొచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే భూపతి కృష్ణమూర్తి. ఇవన్నీ తెలంగాణ గాంధీ అంటారు, వరంగల్ ప్రాంతం. నెక్స్ట్ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అంటే కత్తి వెంకటస్వామి. తెలంగాణలో ఉద్యమం రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వచ్చే నాటికల్లా ఉద్యమం తీవ్రత అయినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దశలో, అది అరవై తొమ్మిది ఉద్యమం కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క జాయింట్ యాక్షన్ కమిటీలు జేఏసీలు ఏర్పాటు చేసుకున్నారు. లెక్చరర్స్ జేఏసీ అని, డాక్టర్స్ జేఏసీ అని అట్లా పెట్టుకున్నారు. లెక్చరర్స్ ఫోరానికి కత్తి వెంకటస్వామి అనేటటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ విద్యావంతుల వేదిక, ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీలో విద్య విద్యా సంఘాల నాయకత్వంలో కోదండరామ్ సార్ని ఎన్నుకోవటం జరిగింది. యునైటెడ్ తెలంగాణ యునైటెడ్ ఫోరం అంటే తెలంగాణ యునైటెడ్ ఫోరం అంటే కేశవరావు జాదవ్. ఇది ఎప్పుడు ప్రత్యేకంగా నైన్టీన్ నైంటీ సెవెన్ ఈ టైంలో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది ఆంధ్ర పరిపాలకుల వలనని చెప్పి కేశవరావు జాదవ్ అనే వ్యక్తి నలుపు అని చెప్పి ఒక కరపత్రాన్ని విడుదల చేసిండు. వలంపస్ వలంపస్ అనే పేరుతో కలపత్రాన్ని ఒక కరపత్రాన్ని విడుదల చేసిండు. ఈ రెండు ఆ రోజుల్లో పెద్ద సంచలనం. ముఖ్యంగా chandrababu naidu పరిపాలనా కాలంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి నలుపు వలంపస్ అనే పేరుతో ఆర్టికల్స్ రాసేసరికల్లా ఒక్కసారిగా కేశవరావు జాదవ్ హీరో అయిండు. అందుకని ఆయన్ని తెలంగాణ మిస్టర్ తెలంగాణ అనే పేరుతో పిలిచేవారు. ఆయన తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్కి లీడర్గా కొనసాగారు. ఓకేనా. నెక్స్ట్ ఆంటోనీ కమిటీకి విభజన పైన సలహాలకు లేఖ ఇచ్చిన పార్టీ ఏదన్నాడు. అసలు ఆంటోనీ కమిటీ ఏందని చూద్దాం. చూడు, టీడీపీ, ఎంఐఎం, వైఎస్ఆర్సీపీ, సిపిఎం అన్నాడు. విభజనపై సలహాలకు లేఖ ఇచ్చిన పార్టీ ఏదంటే ఎంఐఎం పార్టీ ఇచ్చింది. అసలు ఆంటోనీ కమిటీ ఏంటంటే రెండు వేల పదమూడవ సంవత్సరం జూలై ముప్పయో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా చెప్పింది త్వరలో తెలంగాణ ఇవ్వబోతున్నామని. చూడండి, అధికారికంగానే ఎందుకంటున్నానంటే రెండు వేల పదమూడు జూలై ముప్పయో తారీఖు వరకు అసలు తెలంగాణ ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏనాడు చెప్పలేదు. కానీ గొడవలు అవుతుంటే రెండు వేల మూడో సంవత్సరం జూలై ముప్పై పదమూడో తారీఖు రెండు వేల పదమూడు జూలై ముప్పయో తారీఖున ఫైనల్గా చెప్పింది తెలంగాణ ఇవ్వబోతున్నాం అని చెప్పింది. పది జిల్లాల తెలంగాణ, hyderabad తో కూడిన తెలంగాణ పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని తెలంగాణ ఇవ్వబోతున్నట్టు చెప్పింది. ఆ ఆ సమయంలో ఏమైందంటే కేంద్ర ప్రభుత్వము అసలు తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా డివైడ్ చేయాలో చెప్పటం అడగటం కోసం, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది గుర్తింపు పార్టీలు ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో ఆనాడు, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది గుర్తింపు పార్టీలు ఉన్నాయి కదా, ఆ గుర్తింపు పార్టీల దగ్గర నుంచి విభజన పైన అంటే ఎలా విభజించాలో సలహాలు ఇవ్వండి అని చెప్పి అడగటానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీని ఆంటోనీ కమిటీ అంటారు. దీనికి అధ్యక్షుడు ఆంటోనీ, దీంట్లో వీరప్ప మొయిలీ ఒకడు, తర్వాత ఏకే ఆన్ తర్వాత ఇంకెవరంటే దిగ్విజయ్ సింగ్ అనేటటువంటి వాడు ఒకడు. నెక్స్ట్ ఎవరయ్యా అంటే ప్రత్యేకంగా అహ్మద్ పటేల్, అంటే సోనియా గాంధీకి రాజకీయ సలహాదారుడైనటువంటి అహ్మద్ పటేల్ అనేవాళ్ళు సభ్యులు. ఈ కమిటీ ఏం చేయాలి? ఎనిమిది పార్టీలను అడగాలి, రాష్ట్రాన్ని విభజన చేయాలా, ఎలా విభజన చేయాలని. డివైడ్ చేయటం అయితే ఖచ్చితము. ఎలా డివైడ్ చేయాలంటే ఆ విభజన కమిటీకి ఎవరు సలహాలు ఇచ్చారు, ఎవరు లేదంటే ఎంఐఎం పార్టీ మాత్రమే ఇక్కడున్న పార్టీలలో లేఖ ఇచ్చినాయి. టీడీపీ మాకు ఇష్టం అంటే మేము విభజనకి ఎలా మీరు మీరు చేసే విభజన మాకు నచ్చలేదని ఇలే. వైఎస్ఆర్సీపీ ఏమన్నదంటే అసలు రాజ్యాంగంలో మూడో ఆర్టికల్ ఏమైనా ఉంటుంది, దాని ప్రకారం విభజన చేసుకొని మమ్మల్ని ఎందుకు అడుగుతారు అన్నది. సిపిఎం ఏమన్నదంటే అసలు చిన్న రాష్ట్రాల ఏర్పాటు మాకు ఇష్టం లేదు, మేము లేక ఇవ్వన్నది. చూడండి, ఏకే ఆంటోనీ సమావేశానికి హాజరు కాని పార్టీ అది. ఇలా సలహాలు ఇవ్వమని అసలు సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికే హాజరు కాని పార్టీ ఏదయ్యా అంటే టీడీపీ పార్టీ హాజరు కాలేదు, telugu desam పార్టీ. ఎందుకంటే chandrababu naidu రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటించాడు. రెండు కళ్ళ సిద్ధాంతం అంటే నాకు telangana కావాలి, ఆంధ్ర కావాలి, రెండు రెండు చోట్ల టీడీపీ ఎదగాలి, టీడీపీ జాతీయ పార్టీ కావాలనేది చంద్రబాబు ప్లాను. అందుకని అసలు ఆంటోనీ కమిటీకి ఇప్పుడు అనుకూలంగా మాట్లాడితే ఆంధ్ర వాళ్ళకి దూరం అవుతాడు, వ్యతిరేకంగా మాట్లాడితే telangana వాళ్ళకు దూరం అవుతాడు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అసలు ఈ సమావేశానికి టీడీపీ హాజరు కాలేదు.